తల్లి
అది ఫీలింగ్స్ ఉందని నేను చెప్పిన దాన్ని నా ఫీలింగ్.
తండ్రి తండ్రి పరోక్షకంగా, తల్లి ప్రత్యక్షంగా.
అట్లా
ఇప్పుడు ఆశీర్వాదం కావాలంటే ఏం చేస్తాం? భగవంతుడి దండం పెడతాం, ఆయన ఆశీర్వాదం ఇస్తారు. తల్లి ముందు నడిపించేసింది ఇక్కడ, ఆయన పరోక్షకంగా ప్రత్యక్షంగా. అలాగే
మేమంతా సూత్రధారులు అంటలేవు ఇక, మేమంతా సూత్రధారులు అని అంటలేవు.
పాత్రగాళ్ళ సూత్రధారులు
స్టార్టింగ్లో చెప్పిన డైలాగు, స్టార్టింగ్లో చెప్పిన గుర్తుందా లేదా?
అందరు నడిపించి
మరి అనుకుంటా ఈ సలహా. ఓం తచ్చమ్య వ్రాధుమీమహే గాతుం యజ్ఞాయ దాతుం యజ్ఞపతయే దైవీహిం స్వస్తిరత్నః స్వస్తిర్మానుషేభ్యః ఊర్జం దిగాతు భేషజం చెన్నో అస్తు ద్విపదే.
నాని పైనకి ఇంత పడుతుంది అన్ని కాదు.
అప్పు గిన్నె పెట్టేసి పంచామృతం గిన్నె ఇట్లా పంపితే చెంచు వెళ్తుంది, పంపు కనబడుతుందా? తండ్రిని వస్తుంది అలా ఓం నారాయణ అనుకుంటా.
కొద్ది కొద్దిగా కొద్ది కొద్దిగా పోయి.
సహస్రశీర్ష పురుష సహస్రాక్ష సహస్రపాత్ స భూమి విశ్వతోరుత్వా అస్య తిష్టదశాంగులం పురుష వేదగుం సర్వం యద్భూతం యశ్చ భవ్యం ఉదామృతత్వ శ్రేషానః యదన్నేనాతిరోహతి ఏతావానస్య మహిమా అతో జాయా పురుష పురుషః పాదోऽస్య విశ్వాభూతాని త్రిపాదస్యామృతం దివి త్రిపాదూర్ధ్వ ఉదయత్ పురుషః పాదోऽసేహ భవాత్ పునః తతో విశ్వం జక్రామతు శాసనానశనేభిः తస్మాత్ విరాడజాయ చ విరాజో అధిపురుషః స జాతో అచ్చరిచతః పశ్చాత్ భూమదో పురః యత్పురుషేణ హవిషా దేవాదిగ్నవతన్వతః వసంతో అస్య సీదాజ్యం గ్రీష్మ యద్మ శరద్రవిః సప్తాస్యాసన్ పరిదయః త్రిసప్త సమితకృతాః.
ఎండు పూజ చేసి అవి తీసేయమని
అందులో ఒక వ్రతము కలదు, అది సత్యనారాయణ స్వామి వ్రతము. ఆ వ్రతం భక్తి శ్రద్ధలతో ఆచరించిన వారు ఇహలోకం సకల ఐశ్వర్యం పొందిన వారే పరమన మోక్షం పొందును అని చెప్పనేను.
మంచి ఆశీర్వాదం.
అప్పుడు నారద మహాను వైశాఖ మాసము, శ్రావణ మాసము, కార్తీక మాసము శుభదినం చేయవలేను. పూజా స్థలమును గోమాని తరిశుద్ధి చేసి ఐదు రంగు చూర్ణముతో ముగ్గులు పెట్టి దానిపై నూతన వస్త్రం పరిచి కలుషం నుంచవలేను. కలుష పూజ, గణపతి పూజ, గౌరీ పూజ, నవగ్రహ పూజ, సత్యనారాయణ స్వామికి నారికేల పంచామృతాలతో అభిషేకం చేసి మండపంలో ఉంచవలేను. ఈ వ్రతం చేయువారు బ్రాహ్మణులను బంధువులను పిలిపించుకుని వచ్చి చేయవలేను. అరటి పండ్లు, శర్కర, గోధుమ నూక షేరుంబావు చొప్పున చేర్చి స్వామికి శిరా నైవేద్యం జరిపించవలెను. బ్రాహ్మణుల దక్షిణలిచ్చి బంధువుల తోడనో బ్రాహ్మణుల తోడనో కలిసి భోజనం చేయవలేను. శ్రీ సత్యనారాయణ స్వామికి ప్రీతిగా ఒక నృత్య గీతిక ధరించవలేను. జై బోలో సత్యనారాయణ స్వామి భగవానికి. దానితో మీ సరుకులు తీసుకొని వచ్చినారు. సత్యనారాయణ స్వామి వ్రతమాచరించినారు. ఆ సత్యనారాయణ స్వామి ప్రభావం వలన ధనపుత్రి పౌత్రికలతో సుఖముగా ఉండినారు. అప్పుడు సూతమునులు నారద మహామునులు అడుగుచున్నారు, పూర్వము ఈ వ్రతం ఎవరితో చేయబడినదో మాకు సవిస్తరంగా తెలుపుము అడుగుచున్నారు. ఒకప్పుడు బ్రాహ్మడు తన శక్తిని అనుసరించి ఈ వ్రతం చేస్తున్న నారాయణ స్వామి వ్రతము అని చెప్పగానే ఆ కట్టెలమ్మతడు దాహము తీసుకొని భోజనం గ్రహించి తన గృహానికి వెళ్ళిన వాడాయను. తాను కూడా ఈ ఒక దినమున ధనవంతులున్న వీధికి వెళ్ళగా పూర్వ దినము కంటే రెట్టింపు ధనం వచ్చింది. దానితో మిగిలిన సంతోషించి అరటి పండ్లు, శర్కర, గోధుమ నూక షేరుంబావు చొప్పున చేర్చుకొని తన గృహానికి తీసుకువెళ్ళిన వాడాయను. తర్వాత తన బంధుమిత్రులను యథావిధి ఆహ్వానించి సత్యనారాయణ స్వామి వ్రతమాచరించెను. ఆ సత్యనారాయణ స్వామి ప్రభావం వలన ధనములు, పుత్రికలు, పౌత్రికలు, సుఖములు, సంతోషములు, బ్రతికి ఉన్నంత కాలము సకల సుఖములను భవించి అంత్యమున మోక్షము వెళ్ళెను. ఇతి శ్రీనాంద పురాణ రేవాకాండే సత్యనారాయణ స్వామి ద్వితీయోధ్యాయ. జై బోలో సత్యనారాయణ స్వామి భగవానికి. బట్టలకు ఏమైనా పసుపులు అవి అంటే మనకు కొత్త బట్టలు వస్తాయి.
అది ఒడిసినాక లాగుతుండ్రా? అది ఒడిసినాక లాగుతుండ్రా?